Two thousand twenty నైన్లో మళ్ళీ ఎలక్షన్లకి మీకు కనుక అధిష్టానం టికెట్ ఇస్తే మళ్ళీ మీరు పోటీ చేస్తారా?
అది జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం. ఆయన ఏది చెప్తే మనకి ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మన జగన్మోహన్ రెడ్డి గారు ఇది చెయ్యమ్మా అంటే అది దానికి సిద్ధపడి ఉంటాం, దానికి ఎప్పుడు ఆయనకి రుణపడి ఉంటాం. ఏది చెప్తే దానికి
ఈ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి మీ వంతు కృషి ఎలా ఉండబోతుంది?
ఎంతగైతే చేయగలమో అంత కష్టపడి పనిచేసి మళ్ళీ ఈ గడ్డి మీద వైసీపీ జెండా ఎగరేయాలి. అది జోగి రమేష్ అన్న అయినా, మేమైనా, ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా గడ్డి మీద మా కసి కూడా అదే.
అతి సామాన్యుడు, ఏమీ లేదు, బ్యాక్డ్రాప్ ఏం లేదు అంటే మనీ పరంగానే ఇలాగా ఆయన ఆరు కోట్లతో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారని చెప్పేసి.
ఒక అతను ఆఫీస్ ఫ్రీగా ఇచ్చాడు, మా పార్టీ అతనే ఇక్కడ లోకల్ అంటే అది ఖాళీగా ఉంటుంది.
ఓకే,
వాస్తవంగా అయితే అది ఖాళీగా ఉంటుంది. అతను వాళ్ళ అబ్బాయి ఏదో షోరూమ్ పెట్టి అది తీసేశారు, ఖాళీగా ఉంటుంది.
అదే అండి,
ఖాళీగా ఉండడం ఎందుకులే సరే పెట్టుకోండి అంటే అది దాంట్లోనే మేము అంటే అప్పుడు ఇక్కడ ఇది చిన్నదే ఇంకా బాగోదని అక్కడ పెట్టాం, అక్కడ పెట్టాం.
అక్కడ స్టార్ట్ చేశారు.
సరే అది పెట్టినప్పుడు మేము నాని గారిని రమ్మన్నాం ఓపెనింగ్కి. కేశినేని అప్పుడు ఎంపీ, రోజు జోగి రమేష్ గారు అప్పుడు మినిస్టర్గా ఉన్నారు.
ఓకే అండి,
మేము ఈ జిల్లాలో ఉన్న నాయకుల్ని పిలుచుకొని రమ్మన్నాం. అదే కానీ ఆయన ఏంటంటే నాని గారు ఆ రోజున మా కాన్స్టిట్యున్సీకి వస్తున్న స్టార్టింగ్ ఆయన ఫస్ట్.
ఓకే ఓకే అండి, ఫస్ట్ టైం.
ఈ లోకల్లో ఉన్న మాకేంటంటే కొంచెం రైతు వారీగా బాగా టచ్ లేక కాదు, వీళ్ళంతా కూడా ఉత్సాహంగా మనం ఎదురెళ్ళి తీసుకొద్దాము అని బళ్ళు వచ్చినాయి, ఒక ఐదారు వందలు బళ్ళు వచ్చినాయి.
ఓకే ఓకే అండి,
ఆ ఎదురుగా మేము ఎదురెళ్ళి నాని గారిని తీసుకొని వచ్చాం. అది దానికి ఆరు కోట్ల ఏం ఆరు కోట్లు ఆఫీస్కి ఓపెనింగ్ అయితే ఎలక్షన్ మొత్తానికి ఎన్ని వేల కోట్లు అవ్వాలి?
అదే అండి,
మేమేం చేసింది కూడా ఏం లేదు. అది మీద ఆ రోజును కూడా మేము అక్కడ భోజనాలు పెట్టింది లేదు, లేకపోతే ఏం చేసింది లేదు. ఒక మజ్జిగ ప్యాకెట్లు మటుకు ఒక స్పాన్సర్ ఒక ఎన్ఆర్ఐ ఇచ్చాడు.
ఓకే,
అదొకటి మట్టుకి మజ్జిగ ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు అతను ఇచ్చాడు. దానికి ఆరు కోట్లు అంటే చెప్తారు, అలాగనే చెప్తారులే.
అదే అండి. చెప్పండి, మీ నియోజకవర్గ ప్రజలకు మీ నుండి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ysrcongressparty కార్యకర్తలకు కానీ సానుభూతి పరులకు కానీ ఏదైనా సరే రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తున్నాయి. ysrcongressparty ఎంతైతే కోల్పోయిందో అంతకంత రెండు మూడు అంతలు తెచ్చుకుంటుంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దాంట్లో ఏంటంటే మేము వెనకబడ్డాం, చెప్పుకోవడంలో వెనకబడ్డాం, చేసిన దాన్ని చెప్పుకోవడంలో. వాళ్ళు రూపాయి చేసి వంద రూపాయలు చెప్తున్నారు ఇవాళ. మేము వంద రూపాయలు పని చేసి కూడా ఒక్క రూపాయి మేము పని చేసామని ఎక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రోజున మేము అన్న అక్కడికి నేను అప్పుడు అంటూ ఉండేవాడిని, మనం ఏ కార్యక్రమానికైనా మనం వెళ్ళట్లేదు, మనం చేయట్లేదంటే చేయట్లేదు, మనం వెళ్ళట్లేదు, మనం ఫాస్ట్ ఫార్వర్డ్ అవ్వట్లేదు తప్ప ఏంటంటే ఇప్పుడు తిన్నాడు ఆడికి తెలియదు తిన్నామని సంగతి.
మనం వెళ్ళి చెప్పాలా నువ్వు తిన్నావు కదా, నీకు ఇచ్చాం కదా, నువ్వు తీసుకున్నావు కదా అని మనం చెప్పాల్సిన లేదు, తిన్నావు తెలుసు కదా అని మా ఆ రోజు మా పెద్దలు కూడా అన్నారు.
అంతే.
అది కరెక్ట్ కాదేమో అని కూడా అనిపిస్తుంది ఇప్పుడు.
అవును కదండి.
అదే ఎందుకంటే ఆ రోజున వాహన మిత్ర వేసినా ఏ వైసీపీ నాయకుడు వెళ్ళి లేదా వైసీపీ కార్యకర్త వెళ్ళి అబ్బాయి మీకు వాహన మిత్ర వేసాం రాండి అని మొన్న ఓకే తీన్మార్లు పెట్టి దాన్ని నానా హడావుడి చేశారు.
ఆ!
ఆ రోజు నువ్వు అసలు మేము ఎక్కడికి కూడా వెళ్ళి బాబు నీ ఎవరు కూడా ఆ వైసీపీ నాయకుడి దగ్గరికి వచ్చో లేకపోతే కార్యకర్త దగ్గరికి వచ్చో అతను వచ్చి అడిగితే అమౌంట్ పడలేదు కదా, అతను అర్హుడు, అతను ఆన్లైన్లో అప్లై చేసుకున్నాడు సచివాలయంలో, ఇదిగో నేను అర్హుడిని, ఈ పథకానికి నేను అర్హుడిని అని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. దానికి అర్హుడు అనేవాడికి ప్రతి ఒక్కడికి ఆ ఫలితం దక్కింది. ఎవరన్నా సానుకూలంగా పిలిస్తే ఆ రోజున ఇక్కడ ఆటో స్టాండ్లో మైలవరంలో రెండు స్టాండ్లు ఉన్నాయి, ఆటో మూడు స్టాండ్లు ఉన్నాయి మొత్తం. వాళ్ళు వాళ్ళంతా యూనియన్ గుండి కొంచెం రాండి, జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఏదో పాలాభిషేకం చేసుకుంటున్నాము మా ఆటో స్టాండ్ దగ్గర అంటే వెళ్ళాము ఆ రోజున.
అవును.
అది తప్ప అది ఫస్ట్ వెళ్ళాము, మళ్ళీ తర్వాత పడింది వాళ్ళ కంటిన్యూగా పడుకుంటూ వచ్చినాయి. మళ్ళీ మేము ఎప్పుడు కూడా ఎలా నీ డబ్బులు పడుతున్నాయా, నీ నీకు ఇది పడుతున్నాయా అని మేము ఎవరికన్నా పడకపోతే ఎందుకు పడతలేదు ఏంటనేది ఎవరికన్నా రిపోర్ట్ చేసి కొంచెం చూడండి, వాళ్ళు అయితే పేదవాళ్ళు ఎందుకు పడలేదు మరి ఏమైనా తప్పు ఉందేమో చూడండి, ఏమైనా ఉంటే సరి చేయండి అని అట్లాంటివి ఏమైనా రిపోర్ట్ చేసి ఇంకొక ఇంకా అదనంగా ఒకళ్ళకి ఇద్దరికి ఇప్పించాను తప్ప ఎక్కడ ఎవరో కూడా ఆశపడింది లేదు.
అదండి.
అందుట్లో ఆశపడతానికి ఏమన్నా నాకు అతనికి వచ్చే పదివేలు ఇవాళ ఉన్నారు, పదిహేను వేలు వేసారు. పదిహేను వేలు వేస్తే వాళ్ళకి మళ్ళీ మూడు వేలు మాకు ఇవ్వండి అని టీడీపీ నాయకులు తీసుకుంటున్నారు. చెప్పారు ఆల్రెడీ ఆటో వాళ్ళు వచ్చి ముందే.
అవునండి. ఆ!
ఆ రోజున క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా, లేకపోతే నీకు ఏ పత్రం కావాలని ఇంటింటి తిరిగి ఆ రోజున వాలంటీర్లు కానీ సచివాలయ ఎంప్లాయీస్ కానీ అడిగి ఇచ్చారు. ఇవాళ నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్కి వెళ్తే వెయ్యి రూపాయలు ఇవ్వాలి టీడీపీ నాయకుడికి. అక్కడ ఎంఆర్ ఆఫీస్ కూడా అక్కడ ఉంటాడు, ఎండి ఆఫీస్ కూడా అక్కడ ఉంటాడు, పోలీస్ స్టేషన్ కాడ ఇద్దరు ముగ్గురు ఉంటారు. నీకు కేసు కావాలంటే ముందు అతనితో కలిసి అక్కడికి వెళ్ళాలా, లేకపోతే అతను వస్తున్నాడులే కానీ నా దగ్గర రాలను అతన్ని పట్టించుకోబాకని వెళ్ళి ఎస్ఐకి ఫోన్ చేసి చెప్తున్నాను. అట్లా దిక్కుమాల సంస్కృతి ప్రజలు పేదవాడిని పిండి పీల్చే సంస్కృతి ఇప్పుడే చూస్తున్నాం మేము. గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో కూడా చూడాల, ఇప్పుడు చూస్తున్నాం
రీసెంట్‌గా ఈ ఆ!
రీసెంట్గా. ఇప్పుడు మరి ఇది లోకేష్ ట్రైనింగో మరి ఏంటో తెలియదు కానీ ఇదైతే వాస్తవంగా పవన్ కళ్యాణ్ ట్రైనింగో లోకేష్ ట్రైనింగో తెలియదులే కానీ పేద ప్రజల్నే పీడించి తినే అలవాటు సంస్కృతి ఇప్పుడు చూస్తున్నాం. గతంలో పోయినసారి కూడా అంత ఇదైతే లేదు.
అదే.
ఏది చంద్రబాబు నాయుడు గారు ఇక అంత ఏదాలు తింటే వర్కులు చేసి లేకపోతే అది అదొక ఇది.
చంద్రబాబు నాయుడు.
కానీ ఇది అట్లా కాదు కదా, అదేమో అడ్డం పెట్టి రూపాయికి పావలాకి ఎకరం పొలాలు అమ్ముతున్నాడు, వీళ్ళేమో పేద ప్రజల్ని పీడించుకొని వీళ్ళు తింటున్నారు. ఎక్కడి నుంచి ఎటు వెళ్తుందో మరి ఇది దీన్ని ఎటు తీసుకెళ్ళి ఈ ఐదు సంవత్సరాలు ఎటు ఆపుతారో తెలియదు. కానీ రాబోయే రోజుల్లో వచ్చాక దీన్ని అన్నిటి కూడా సరిచేసి మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు
అవును.
విజయవాడ బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ ఎక్కడ ఉంటుంది? విజయవాడ నడిబొడ్డులో ఉంటుంది.
ఉంటుంది. అవును.
దాన్ని అమ్మారు. ఒక ఒక ఎమ్మెల్యేకి ఏమో ఎకరం రెండు లక్షల యాభై వేలకి, అదేమంటే మేము పరిశ్రమలు పెడతాం. ఏం పరిశ్రమలు పెట్టారు, ఏం పెట్టారు?
హ్మ్. అదే. అదే అండి.
ఒక మినిస్టర్కి ఏమో హాస్పిటల్ అన్నీ,
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, సవాళ్ళు విసురుతున్నారు. అసలు హాస్పిటల్ ఇవాళ ఆ రోజున ఇన్ని సంవత్సరాలు పెట్టి ఒక హాస్పిటల్ ఎకరాలు అట్లా. కరోనా కాలంలో మేము ఇంట్లో కూర్చొని ఇలా జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా మమ్మల్ని ఇంట్లో కూర్చొని ఇలా మేము కూడా మాకు కూడా ఎక్కడెక్కడ కరోనా వచ్చింది ఏదైనా అయిద్దని భయం వేసింది. వాస్తవంగా కొన్ని రోజులు మా ఇంట్లో కూడా మమ్మల్ని ఇంట్లోకి కూడా రాని అన్నారు.
అవునండి.
ఎక్కడ ఖాళీ రేకుల షెడ్లు ఉంటే ఎక్కడ ఏవి ఉంటే అవి మొత్తం బాగు చేసి ఆ రోజున సెంటర్లు పెట్టించి అక్కడ డాక్టర్లను కూర్చోబెట్టి మేము కూర్చొని ఎక్కడ ఏ కేసు వచ్చినా ఆక్సిజన్ లేకపోయినా ఆక్సిజన్ బండ లేకపోతే నైట్ మేము నైట్ వేసుకొచ్చాం.
హ్మ్.
ఇక్కడ టెంపరీగా పెట్టించాం మైలవరంలో. బాయ్స్ హాస్టల్ ఉంటే అది ఖాళీ చేస్తే అది ఖాళీ అయిపోయింది, దాంట్లో టెంపరేచర్ పెట్టాం. కనీసం అప్పుడు ఈ టీడీపీ నాయకులు కానీ పది బండలు కలిసి పెట్టినోడు కూడా పది రూపాయలు ఎవడికి ఒక అన్నం పెట్టినోడు లేడు.
హ్మ్.
వాస్తవంగా ఎవడన్నా చనిపోతే ఆయన తీసుకెళ్ళి పారేసినోడు కూడా లేడు. దానికి ఒక టీం పెట్టి దానికి ఒక వ్యాన్ పెట్టి ఎలా చెయ్యాలో ఎంతైతే చేయకూడదో అంతకన్నా మించి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున. వాళ్ళకి ఎట్లా ఇంట్లో ఒకళ్ళు వచ్చినా కానీ మేము హోమ్ రూమ్లో ఉంటామని ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు భోజనం పెట్టాక, జగన్మోహన్ రెడ్డి గారు భోజనం తిన్నాక ఆ కరోనా తగిలి రికవర్ అయ్యి వచ్చినోడు చెప్పాక ఈ వండోళ్ళు కూడా వెళ్ళారు. మేము అక్కడికి వెళ్తేనే అంత మంచి క్వాలిటీ ఫుడ్ పెట్టాడు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి బురద చల్లాలో ఎలాంటి ఇసం కక్కాలో కక్కారు. దానికి ప్రజలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది అన్న అయిద్దా, ఆయనకి అన్న అయిద్దా? కాకపోతే అది అంటున్నారు ఇది అంటున్నారు తప్ప ఉంటాడు. సంవత్సరంన్నర అయింది, ఇంకో సంవత్సరం సంవత్సరంన్నర ఉంటాడు, తర్వాత వస్తాడు రోడ్డు మీదకి. నిన్న వెళ్ళారు చూశారు మీరు.
అవును.
ఎక్కడన్నా ఎక్కడన్నా ఖాళీ ఉంది ఆయనకి? ఎక్కడన్నా ఇవన్నీ వీళ్ళు ఏదో చెప్పుకుంటారు. ఈ జనాధారం లేని ఆయన తప్పు చేస్తే అంతమంది అన్ని కోట్ల మంది జనం ఎందుకు వస్తున్నారు?
అవునండి.
అది సార్ ఆయన తిన్నాడు, ఎక్కడ తిన్నాడు? నువ్వుకి పది పదివేలు ఇచ్చాడు, ఆ పదివేలు నువ్వు రిటర్న్ రెండు వేలు కొట్టావా? డైరెక్ట్గా నీ బ్యాంకులో నీ అకౌంట్లో నీకు కొట్టావు, నువ్వు తీసుకెళ్ళి రెండు వేలు ఆయన వెనక్కి కొట్టావా?
అవును.
లేదా ఎక్కడ ఎకరం ఒక ఎకరం భూమి అమ్మాడా? వీళ్ళు అమ్మినట్టు చెనక్కాయలు అమ్మినట్టు రోడ్ల మీద పోయి చెనక్కాయలు అమ్ముతారు, అలా అమ్ముతున్నారు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ఆస్తులు మొత్తం కూడా.
హ్మ్.
దానికి ఎవడెవడు కొనుక్కోవాలో ఎవరైనా కొనుక్కోవాలో కొనుక్కుంటున్నాడు. మొన్న ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందుకే ఎవరు కొన్నాటిని మొత్తాన్ని కూడా రిటర్న్ తీసుకుంటాను.
అవును.
దానికి కొంతమంది దడిచారు ఇప్పుడు.
ఓకే.
దానికి ఇప్పుడు వాళ్ళకి ఆదాయం రాక ఏమి లేక మరి ఆ డబ్బులన్నీ ఏమైపోతుంది? వచ్చిన కేంద్రం నుంచి కేంద్రంలో వన్ అండ్ హాఫ్ మేమే టాప్ లీడర్లు అంటున్నారు, కూటమే కదా.
అవును.
మాకన్నా ఇది ఇస్తే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు మేము ఆ రోజున.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇష్టమైతే ఇచ్చేవాళ్ళు, లేకపోతే వాళ్ళకి అప్పుడు ఫుల్ బలం ఉంది కాబట్టి అది కూడా అరకా తొరకా ఇచ్చేవాళ్ళు తప్ప ఇవాళ వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఉంది. వాళ్ళు తెచ్చింది ఏది, జనానికి పెట్టింది ఏది, లేకపోతే ఈ రాష్ట్రాన్ని బాగు చేసింది ఏది? కనీసం ఈ రోజు వరకు రోడ్లు ఇట్లా ఈ రోజు వరకు ఏదో ఆ రోజున కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని గుంటలు ముడిపారు తప్ప రోడ్లు ఎక్కడ కొత్తగా స్టార్ట్ చేసింది లేదు వాళ్ళు. ఈ రోజుకి కొత్త రోడ్డు ఇది ఈ రోడ్డు స్టార్ట్ చేసి మేము రోడ్డు పోసామని చెప్పానని రాబోయే రోజులు ఇవన్నీ కూడా మాకు అనుకూలంగా అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో ఇబ్బంది లేదు. మేము దానికి కూడా ఇంకా ఇదివరకు మళ్ళీ అయితే మేము వాళ్ళు కేసులు అంటున్నారు, అవి అంటున్నారు, ఇవి అంటున్నారు, ఎన్ని పెట్టుకుంటారు? ఫస్ట్లో అయితే కొంత భయపడ్డారు మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మేము కానీ భయపడ్డాం. మాకు ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, దేనికైనా ఎందుకురా బాబు ఏముందిరా, ఉంటే ఒక నెల ఇస్తారు, లేదా రెండు నెలలు, లేదా మూడు నెలలు, మూడు నెలలు మించి వచ్చడానికి కూడా లేదు అది.
అదే.
ఎందుకంటే వాళ్ళు పెట్టేది అంతా ఫాల్స్ కేసు కదా, అది ఒరిజినల్ కేసు రియల్ అయితే ఏదో రిమాండ్కో జైలుకో పంపిస్తారు, లేదు కదా వాళ్ళు పెట్టేది ఫాల్స్ కేసు.
అదే అండి.
మూడు నెలలు అందుకని కాపడానికి కూడా లేదు వాళ్ళకి, వంద రోజులు లోపే, అందుకాడికి ఎక్కువేం లేదు. దానికైతే మేము ఎక్కడ భయపడతలా. రామన్ రోజుల్లో ఎలా చూపిస్తాడో జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా చూస్తారు.
టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మళ్ళీ జగన్ ప్రభుత్వమే వస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్కి
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్కి మేము వెళ్ళి ఓటు అడగ వేయమని అడగవసరం కూడా ఉండదు. అంత కష్టంగా ఇప్పుడు వాళ్ళే చూపిస్తున్నారు,
హ్మ్.
మేమేం చెప్పి ఇట్లా. ఆ రోజున మేము ఏ పథకం ఇచ్చినా లేకపోతే ఏది ఇచ్చినా కానీ నీకు ఇది ఇచ్చాము ఇది ఇచ్చాము మేము ఎవరిని అడగలా.
మేము ఎవరిని అడగాలి అసలు, నీకు ఇది వచ్చిందా?
అదే.
వచ్చినోడు ఎవడో చెప్పేవాడు కాదు మాకు, రానోడు వచ్చి అడిగేవాడు ఎవడన్నా. మాకు ఇది వచ్చిందని కూడా లిస్ట్లో సచివాలయంలో నేను జెడ్పీటీసీ అయ్యాక ఒక రోజున ఒక అతను వచ్చేసేసి అన్ని వాళ్ళు ఇన్ని వాళ్ళు అని ఏదో చెప్పాడు.
అదే అండి.
టీడీపీ నాయకుడు ఏదో ఇచ్చాడు. ఇచ్చే కాదు అసలు ఇది నిజమే కాదని ఎండిఓని నాకు లిస్ట్ ఇవ్వండి అంటే ఇస్తే టాన్ రికార్డు ఇస్తే నేను అసలు వీళ్ళందరికీ ఇన్ని వచ్చినాయి నేను నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్.
ఆడి చూపించి ఇదిగోరా బాబు ఆఫ్ రికార్డు కాదు ఆన్ రికార్డులో. అప్పటి నుంచి ప్రతి ఒక్క సచివాలయంలో తగిలిచ్చేవాళ్ళం పేపర్లు, ఇదిగో వాళ్ళకి అమ్మఒడి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఇళ్ళ ప్లాట్లు వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఆరోగ్యశ్రీ వచ్చిన వాళ్ళు ఎంతమంది, లేకపోతే ఆ రోజున డ్వాక్రా రుణమాఫీ వాళ్ళకి ఏ ఎవరెవరికి ఎంత రుణమాఫీ అయింది అనేది లిస్ట్ ఇచ్చాం మేము.
అదే అండి. హ్మ్.
బహిరంగంగా చెప్పాము, ఇచ్చాము. అది వీళ్ళకి మళ్ళీనా నీకు అమ్మఒడి రాదు, నువ్వు మొన్న ఇల్లు అమరావతిలో మోడీది బెదిరించారంట, నీకు ఏ పథకాలు రావు, నువ్వు ఇవాళ రాకపోతే నువ్వు బస్సులు ఎక్కాలని.
హ్మ్.
మేము దండం పెట్టేవాళ్ళం వద్దని.
అదే అండి.
ఎక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ అయితే వద్దని దండం పెట్టేవాళ్ళం, పోట్లాడేవాళ్ళు మా మీద. నిజంగా ఆ రోజున మేము రావాలయ్యా, మీరు బస్సు ఎందుకు పెట్టరు, మా ఊరికి ఒక బస్సు ఎందుకు పెట్టేవాళ్ళు, మీరు రెండు పెట్టండి మూడు పెట్టండి, మీ కార్యకర్తలను ఎక్కించుకుంటారా మమ్మల్ని ఎక్కించుకోరని నిజంగా పోట్లాడేవాళ్ళు. మేము అక్కడికే తలొక ఊరికి తలొక ఐదు వేలు పదివేలు వేసుకొని అక్కడికో అక్కడో బస్సు అక్కడ బస్సు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళం. లేకపోతే స్కూల్ వాళ్ళని బాబు డీజిల్ పోదు మేము కొట్టిస్తాం మీరు పెట్టంటారు బాబు అని చెప్పి చేసేవాళ్ళం. ఇవాళ వాళ్ళు చేస్తున్నారులే కానీ ఎంత ఘోరంగా మీరు రాకపోతే అది పడదు ఇది పడదు బెదిరించి
అదే అండి.
ఎక్కుతారు, బెదిరిస్తారా ఎక్కుతారా? అట్లాంటి దాంట్లో మాకైతే ఆ కర్మ అయితే మాకు లేదు, ఆ పరిస్థితి అయితే మాకు రాదు. ఇవాళ మేము వాడిపోయినా కానీ రాలిటీగానే ఉన్నాం, రాలిటీగానే రేపు వెళ్ళి ఓట్లు అడుగుతాం. ఎందుకంటే మేము చేసాం, వాళ్ళు చెప్పుకున్నారు అంతే. చెప్పుకున్నోడు ఒకసారి అంటారు తప్ప అబద్ధాన్ని పద్దాకలు నమ్మరు కదా.
ఓకే సార్, రాబో కాలంలో ఇలాంటి మరెన్నో ఉన్నత పదవులు మీరు అధిరోహించాలని మా channel three తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
Thanks.
Channel త్రీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరీ ముఖ్యంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.